హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ fridge గురించి. ఫ్రిడ్జ్లో గడ్డలు ఎందుకు కడతాయి? ఐస్ గడ్డలు. కరెంటు బిల్లు కొందరికి ఎక్కువ వస్తుంటుంది, కొందరికి నార్మల్ వస్తుంది. కానీ కొందరికి ఎందుకు ఎక్కువ వస్తుంది, అది కారణాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మీకు ఫ్రిడ్జ్లో ఉంచి కూలింగ్ పోతుందా లేదా అనేది మీకు ఒక చిన్న పేపర్తో టెస్ట్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది fridge, ఇది ఈ fridge, ఇంకో fridge, ఈ రెండు మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇందులో ఐస్ గడ్డలు ఎక్కువ ఉన్నాయి. సో దీని ప్రాబ్లం ఏందో మీకు చెప్తాను. ఇప్పుడు రెండో fridge చూద్దాం. దీంట్లో ఐస్ గడ్డలు లేవు, క్లియర్, మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఇంత గడ్డలు కడుతున్నాయంటే మనము ఈ టెంపరేచర్ని సెట్ చేసుకోవాలి. 1, 2, 3, 4, 5 అట్లా ఉన్నాయి కదా. మనకు చల్లకాలం ఎప్పుడైనా సరే ఒకటి మీద లేకుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, 2 అట్లయినా పర్వాలేదు. సో నేను ఒకటి మీద పెట్టాను కాబట్టి ఇక్కడ మీకు గడ్డలు కట్టలేదు కంపల్సరీ. సో చలికాలాన్ని బట్టి లేకుంటే మీకు వర్షాకాలాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఎండల కాలం అయితే కంపల్సరీ 4, 5 ఆ రేంజ్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. సో ఇక్కడ ఏమైందంటే నేను ఒకటిలో పెట్టాను కాబట్టి ఐస్ గడ్డలు లేవు. లేదు రెండులో పెట్టుకున్నా పెద్ద ప్రాబ్లం లేదు. మరి రెండులో కూడా పెట్టుకుంటే గడ్డలు రావంటే వస్తాయి, కానీ టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుంది. సో కాబట్టి సాధ్యమైనంత వరకు ఇలా పెట్టుకోండి, చల్లకాలంలో సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇంకో fridge మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇంత గడ్డలు కట్టేసాయి. ఇక్కడ చూడండి, హైలో ఉంది. అందరూ చేసే ప్రాబ్లం ఇదే, హైలో పెట్టి వదిలేస్తుంటారు. దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. మరి ఎందుకు ఇంత గడ్డలు కట్టాయంటే ఇది మీకు చూపించడానికి అని చెప్పి 2-3 రోజుల క్రితమే నేను తిప్పేసి పెట్టాను. సో వీడియో చేయాలని చెప్పేసి ఇలా మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకోటి, ఫ్రిడ్జ్లో వేడి వేడి వస్తువులు కూడా పెట్టకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందులో ఆవిరి ఉంటుంది కదా, ఆ ఆవిరి అనేది ఈ రూపంలో కూడా మారే అవకాశాలు ఉన్నాయి చాలా వరకు. ఇంకొకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఇప్పుడు ఇట్లా గడ్డ కట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ బటన్ నొక్కేసేయండి ఇట్లా. మీరు అనొచ్చు, మరి గడ్డలు కట్టిన తర్వాతనే ఇలా నొక్కచ్చా లేకుంటే మిగతా టైంలో నొక్కకూడదా అంటే ఎస్, నొక్కచ్చు. యాక్చువల్లీ రూల్స్ ప్రకారము కంపల్సరీ 1 వీక్లో కంపల్సరీ ఒక్కసారైనా బటన్ నొక్కాలి. గడ్డ వచ్చినా రాక, గడ్డలు కట్టినా కట్టకపోయినా 1 వీక్లో ఒక్కసారైనా దీన్ని ప్రెస్ చేయండి, మీకు బాగా పనిచేస్తుంది. అంటే fridge cooling అనేది బాగా పనిచేస్తుంది. ఇలా గడ్డలు కట్టడం వల్ల ఫ్రిడ్జ్లో కూలింగ్ అనేది డౌన్ అయిపోతుంది కంపల్సరీ. సో ఇలా 1 వీక్ ఒకసారి ప్రెస్ చేయండి, గడ్డలు ఉన్నా లేకపోయినా కంపల్సరీ ప్రెస్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మీకు ఇందాక ఒక పేపర్ టెక్నిక్ చెప్తాను నేను కదా, చూడండి. ఇలాంటి పేపర్ తీసుకోండి ఒకటి. ఈ పేపర్ని ఇలా పెట్టేసి డోరు కొంచెం స్పీడ్గా వేసేయండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇదే పేపర్ అనుకోండి, నా పేపరే. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే డోర్ వేసేయండి.
డోర్ వేసేసాను కదా, ఇప్పుడు ఈ పేపర్లోనే మనకు తెలిసిపోతుంది. ఇది ఇట్లా ఫ్రీగా వచ్చేస్తుంది చూడండి. ఫ్రీగా వస్తుందంటే అర్థం ఏంటి? ఈ గ్యాస్కెట్ ఉంది కదా, ఈ రబ్బరు, ఈ రబ్బర్లో ఉంచి ఇట్లా మొత్తము లీక్ అయిపోతూ ఉందని అర్థం. ఇలా బయటికి లీక్ అయిపోతూ ఉంది. ఆ లీక్ అయినప్పుడు ఏమవుతుందంటే కంప్రెసర్ మీద లోడ్ పడుతుంది. ఎందుకంటే కూలింగ్ నిలబడాలి కదా, ఆ కూలింగ్ అనేది నిలబడదు, ఎందుకంటే దీంట్లోంచి ఎంతో కొంత లీక్ అవుతుందని అర్థం. కాబట్టి మనం ఈ రబ్బర్లు, గ్యాస్కెట్ రబ్బర్లు మార్పించుకోవాలి. సో మీరు చిన్నగా ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా చెక్ చేసుకోండి. మీకు ఎక్కడ డౌట్ ఉంటే ఆ రబ్బర్ ఇట్లా సైడ్కి కానీ పైన కానీ కింద కానీ ఒకసారి చెక్ చేసుకోండి. పేపర్ ఏం లేదండి, చిన్న టెక్నిక్ అంతే. పేపర్ పెట్టండి, స్పీడ్గా వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా లాగండి అంతే, సింపుల్గా అయిపోతుంది. చాలా సింపుల్గా వచ్చేసింది మా fridge. ఎందుకంటే ఇక్కడ పోయింది చూడండి, డ్యామేజ్ అయిపోయింది, అంత రబ్బర్ అంతా ఇదైపోయింది. ఇక్కడ కూడా చూడండి కట్ అయిపోయింది. మీరు ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కట్ అయిన చోటే అని కాకుండా బాగున్న చోటైనా సరే ఒకసారి పేపర్ పెట్టి చెక్ చేసుకోండి. ఫ్రీగా వచ్చింది అంటే మీరు రబ్బరు మార్పించుకోవాల్సిందే. మార్పించుకోకపోతే మీకు ఆ కూలింగ్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో దానివల్ల మీకు కంప్రెసర్ మీద లోడ్ పడుతుంది, కంప్రెసర్ కంపల్సరీ రన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు కరెంట్ బిల్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఆ పేపర్ టెస్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా గడ్డలు కట్టాయని చెప్పేసి దయచేసి ఇలా లేపడాలు కానీ ఇలా పొడచడాలు కానీ చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే ఈ బాడీ డ్యామేజ్ అయిపోతుంది. ఈ బాడీ డ్యామేజ్ అయితే మనకు కూలింగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇలా ఇలా అనడం మటుకు చేయొద్దండి. కొట్టడం కానీ అలాంటివి ఏవి చేయకూడదు. మీకు కేవలం నేను ఇందాక చెప్పిన టిప్ ఒకటి పాటించండి అంతే. ఇది కరెక్ట్గా పెట్టుకోవడం, లేదంటే వీక్లీలో ఒకసారి ఈ బటన్ ప్రెస్ చేయడం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. మీ పేపర్ టెస్ట్ మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు టెస్ట్ చేసి నాకు మళ్ళీ చెప్పండి, కామెంట్ చేయండి. Thank you friends, please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.